నెల్లూరు జిల్లా కలువాయి, దాచూరు గ్రామాల్లో మత్స్యకార సహకార సంఘం ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు కలువాయి సహకార సంఘానికి ఎన్నికల అధికారిగా పడుగుపాడు ఎఫ్బిఓ శ్రీనివాసులు, దాచూరు సొసైటీకి కావలి మత్స్యశాఖ ఏడీ శ్రీనివాసులు వ్యవహరించారు. ఈ ఎన్నికలకు కలువాయి సొసైటీలో 144 మంది సభ్యులకు గాను 9 మంది మాత్రమే నామినేషన్లు వచ్చాయని, ఎన్నిక ఏకగ్రీవం అయిందని పడుగుపాడు ఎస్పీఓ శ్రీనివాసులు తెలిపారు. అదేవిధంగా దాచూరులో సొసైటీ యొక్క సంఘ పాలక వర్గ సభ్యులకు ఎన్నికలు నిర్వహించగా మొత్తం 390 మంది సభ్యులకు గాను 9 మంది నామినేషన్లు వేశారని, ఎన్నిక ఏకగ్రీవమైందని కావలి మత్స్యశాఖ ఏడీ శ్రీనివాసులు తెలిపారు. ఈ ఎన్నికలు Atmakur CI Gangadharam, Kaluvai SI Suman, Somasila SI Anusha, police సిబ్బంది బందోబస్తుగా భద్రతా ఏర్పాట్ల మధ్య ప్రశాంతంగా జరిగాయి.
శివకుమార్.
శ్రీయుత నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎన్నికల అథారిటీ వారు నన్ను తేదీ 21/1/2025న కలువాయి మత్స్య సహకార సంఘం లిమిటెడ్ రిజిస్ట్రేషన్ నంబర్ 987కి ఎన్నికల అధికారిగా నియమించడం జరిగింది. తదుపరి 21వ తేదీన 21/2న నేను షెడ్యూల్ ప్రకటన చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకటన అంటే షెడ్యూల్లో ఎప్పుడెప్పుడు ఏమేమి జరిగేది అంటే అన్నమాట. 10వ తేదీ ఎన్నికల కార్యక్రమం అని చెప్పి, అదేవిధంగా 10వ తేదీన 9 గంటల నుంచి 12 గంటల వరకు అటెండెన్స్ అండ్ నామినేషన్ల స్వీకరణ, అదేవిధంగా కొరవ ఎలక్షన్ జరిగేటట్టయితే స్క్రూటినీ అని, అదేవిధంగా విత్డ్రాలు అయిన తర్వాత నోటీస్ బోర్డులో ప్రకటించడం, ఫైనల్గా అభ్యర్థులు ఎంతమంది అనేది లిస్టు వేయడం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు 9 నామినేషన్లే వచ్చాయి కాబట్టి ఆ 9 నామినేషన్లు తర్వాత రాలేదు కాబట్టి వాటిని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. తదుపరి ఇంకా మళ్ళీ 3 గంటలకి ఆ 9 మందితో కమిటీ ఏర్పాటు చేసి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీలను నిర్ణయించడం జరుగుతుంది. ఇది ఈ రోజు వరకు జరిగిన ఇది.
ఈ చేపల వేటకి వెళ్ళి బతుకు తీరువు కోసం ఈ కండలేరు డ్యామును గురించి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా దాని మీద ఆధారపడ్డారు. అటువంటి దానికి ఈరోజు 9 మంది డైరెక్టర్లతో మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు
కలువాయి మండలం దాచూరు ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ యొక్క సంఘ పాలకవర్గ సభ్యులకు ఈరోజు ఎన్నికలు నిర్వహించగా మొత్తం 390 మంది సభ్యులకు గాను ఈరోజు 9 మంది పాలకవర్గ సభ్యుల పదవుల కోసం నామినేషన్లు తీసుకోవడం జరిగినది. 9 మంది మాత్రమే నామినేషన్లు వచ్చినవి. వీళ్ళు ఈ 9 మందిలో ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ దాచూరు నాకు పాలకవర్గ సభ్యులుగా ఎన్నిక కాబడినారు. అందులో నాసినపు శివకుమార్ తండ్రి వెంకటేశ్వర్లు ప్రెసిడెంట్ గాను, ఇండ్ల గంగోజీ తండ్రి లక్ష్మయ్య వైస్ ప్రెసిడెంట్ గాను, ఉదయగిరి పోలయ్య పెదచెంచయ్య సెక్రటరీ గాను, మల్లిక పెంచలయ్య తండ్రి గురవయ్య డైరెక్టరు, కర్రీపోగు రమణయ్య తండ్రి నరసింహులు డైరెక్టరు, ఎంజేటి వెంకటేశ్వర్లు తండ్రి సుబ్బయ్య డైరెక్టరు, యాకసిరి రమేష్ తండ్రి నరసింహులు డైరెక్టరు, ఆవుల పెంచలయ్య నర్సయ్య డైరెక్టరు, గాజుల పెంచుల స్వామి లక్ష్మయ్య డైరెక్టరు, సారీ ఆవుల పెంచుల స్వామి నరసింహులు. వీళ్ళందరూ 9 6 డైరెక్టర్లు, ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ వీళ్ళు ఎన్నికైనట్టు ప్రకటించడం అనేదండి. వీళ్ళ పదవీ కాలం కూడా 10/3/2025 నుండి 9/3/2030 వరకు వీరు 5 సంవత్సరాలు వీళ్ళు ఈ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ దాచూరు నాకు పాలకవర్గ సభ్యులుగా ఎన్నికైనట్టు ప్రకటించడం అనేదండి.